అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ cabbagefry. క్యాబేజ్ని ఇష్టపడలేని వాళ్ళు కూడా మరి కాస్త కూర వేయండి అని మరి వేయించుకొని మరి తింటారు, అంత బాగుంటుందండి. అయితే ఈ ప్రాసెస్ కోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. మూడు నుంచి నాలుగు టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత మరొక హాఫ్ టీ స్పూను జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ శనగపప్పు, ఇవన్నీ వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి, కాసింత ఇంగువ ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ ఈ ఫ్రైస్లో వేయడం వలన మరింత గుమగుమలాడుతుంది కూర. కంపల్సరీ మీరు కూడా ఈసారి ఏవైనా ఫ్రైస్ చేసినప్పుడు ఇంగువ అయితే యాడ్ చేయండి, చాలా బాగుంటుంది కర్రీస్. ఇప్పుడు ఈ పోపును చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, అలాగే మనం ముందుగా సన్నంగా తరిగి ఉంచుకోవాలి క్యాబేజీని. అలా సన్నంగా తరిగి ఉంచిన క్యాబేజీని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకున్నాక వాటర్ అంతా బాగా పిండి అప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ పోపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మిగతా క్యాబేజ్ ఉంది కదా, ఆ చాప్ చేసిన క్యాబేజ్ని కూడా ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే దీన్ని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, అందువలన లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు టేస్ట్కి సరిపడే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని అలాగే కాసంత పసుపు కూడా యాడ్ చేశాను. పసుపు వేసుకున్నాక కూరని మరొకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్లేమ్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసాం కదా, వేసేసి కూర అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వలన క్యాబేజ్ అనేది త్వరగా మగ్గుతుందన్నమాట. ఈలోపు ఇప్పుడు కూరకి ఎంతో టేస్ట్ని యాడ్ చేసేది ఈ పేస్టే. దీన్ని తయారు చేసుకుందాం. ఇక్కడ ఒక ఇంచు అల్లము, అల్లం పైన ఉన్నది పొట్టంతా తీసేసి తీసేయాలి. తీసేసి అల్లాన్ని సన్నంగా తరిగి వేసుకోవాలి. అలాగే ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. వేసుకొని కొబ్బరిని కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, వాటిని వేసుకోవాలి. పైన ఉన్న బ్రౌన్ లేయర్ని పీల్ ఆఫ్ చేసేసి కొబ్బరిని సన్నంగా తరిగి మిక్సీలో వేసుకోవాలి.
ఒక్కొక్కసారి కొబ్బరి ముక్కలు అలాగే మనం వేసేస్తే సరిగ్గా నలగవండి, మీరు గమనించారో లేదో. అందువలన సన్నంగా తరిగి మిక్సీ గ్రైండర్లో వేసుకోవడం వలన ముక్కలు అక్కడక్కడ ముక్కలు ఉండిపోకుండా మొత్తం కూడా చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవచ్చు. ఆ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాబేజ్ని చూస్తున్నాను, మూత మూత తీసి చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇప్పుడు మనం ముందే తయారు చేసి ఉంచాం కదా ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం చేసి ఉంచాం కదా, దాన్ని ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తాన్ని కూడా మరొకసారి బాగా కలుపుకోవాలి. కొబ్బరి వేయడం వలన కూరలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. క్యాబేజీని చాలామంది పిల్లలు అస్సలు ఇష్టపడరు కదా, వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఈ ప్రాసెస్లో అయితే తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇప్పుడు కొబ్బరి వేసాం కదా, అదే మిశ్రమం వేసాం కదా, వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. రెండు నుంచి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకున్నాక ఇప్పుడు మూత తీసి మరొకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఫైనల్గా కాసింత ధనియాల పొడి, సన్నంగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా జల్లుకోవాలి. జల్లుకొని కూరని అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. కలిపి మరొక్క నిమిషం పాటు స్టవ్ పైన ఉంచుకోవాలి. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా రెసిపీ మీరు ట్రై చేయండి. ఇది సాంబార్కి కానీ లేదా రసం కానీ సైడ్ డిష్ కింద చాలా చాలా బాగుంటుంది. లేదు అంటే ఉట్టిగా అన్నంలో కూడా ఈ కూర వేసుకొని తినేయవచ్చు, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీ రెసిపీ ట్రై చేయండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.